జర్నలిస్టుల సేవలు మర్వలేనివని మహబూబాబాద్ జిల్లా బీజేపీ మహిళా విభాగం ప్రతినిధి హిందూ భారతి అన్నారు. మహబూబాబాద్లో జరిగిన జాతీయ పత్రికా దినోత్సవంలో జర్నలిస్టులతో కలిసి ఆమె కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. నైతిక విలువలతో కూడిన పత్రికా స్వేచ్ఛను సమర్థించడం తన నైజమని హిందూ భారతి అన్నారు. పత్రికలు, పాత్రికేయులు ప్రజాస్వామ్యానికి మూల స్తంభమని కొనియాడారామె. నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలని జర్నలిస్టులకు హిందూ భారతి సూచించారు.
నిస్వార్థంగా తమ గళంతోనూ తన కలంతోనూ వినిపిస్తున్నటువంటి వారధిలాగా సమాజానికి పనిచేస్తున్నటువంటి పాత్రికేయులందరికీ కూడా జాతీయ పాత్రికేయుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్లీ నా మానుకోట పాత్రికేయులు ఎప్పుడు కూడా వాళ్ళు నిస్వార్థంగా ఎప్పటికీ కూడా సమాజం శ్రేయస్సుగా ఉండాలి, తాము ఎన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా సమాజం యొక్క బాధ్యతగా తను వ్యవహరిస్తూ రాజకీయంగా కానీ అటు సామాజికంగా కానీ ఏవైనా ఉన్నా కూడా మంచి చెడులన్నిటి కూడా సమాజానికి చైతన్యపరుస్తున్నటువంటి నా మానుకోట పాత్రికేయులందరికీ కూడా జాతీయ పాత్రికేయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భగవంతుని యొక్క ఆశీస్సులు వారిపై ఉండి సమాజానికి ఇంకా కూడా సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్.